సేంద్రియ ఎరువులతో లాభమే తప్ప నష్టాలు లేవి అని అన్నారు పోచారం శ్రీనివాస్ రెడ్డి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పాత బాన్సువాడలో రైతులకు సేంద్రియ ఎరువుల్లో భాగంగా జీలుగు విత్తనాలను రైతులకు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి పంపిణీ చేశారు. సేంద్రియ విత్తనాలు ఎప్పుడో పంపిణీ చేసేదని, ఆలస్యం అయిందని అధికారులను ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. సేంద్రియ ఎరువులు వాడడంతో భూమి సారవంతంగా తయారవుతుంది అని, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని అన్నారు. దేశంలో ఎక్కువ రసాయనాలు మందులు వాడే రాష్ట్రాలు పంజాబ్, తెలంగాణ అని, రసాయనాల మందులు పంజాబ్లో ఎక్కువ వాడడంతో క్యాన్సర్ వ్యాధి వస్తుంది అని, పంజాబ్ నుండి ఢిల్లీ వరకు వచ్చే ఒక రైలు పేరే క్యాన్సర్ రైలు అని పేరు పెట్టారని అన్నారు. అక్కడ క్యాన్సర్ వ్యాధి ఎక్కువ ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, వ్యవసాయ శాఖ అధికారి తిరుమల ప్రసాద్, సొసైటీ చైర్మన్ కృష్ణారెడ్డి, రైతులు పాల్గొన్నారు.
పొయ్యకాళ్ళు చల్లుతుంటిమి మేము, అప్పుడు ఎప్పుడైనా తెప్పించి పెడుతుంటిమి.
అక్కడ వచ్చింది మళ్ళీ నిజామాబాద్ నిజామాబాద్ వచ్చింది మనకు.
మీరు వచ్చి కామెడీ అయితే రాదండి, ఎవరైనా ఇన్ఎఫిషియన్సీ.
ప్రజలకందరికీ, ప్రెస్ సోదరులకు నా యొక్క ధన్యవాదాలు. పై అధికారులకు మాట్లాడిన తర్వాత రైతులకు మేలు జరగాలనే సదుద్దేశంతో అడిగిన వెంటనే మాకు టైం ఇచ్చినందుకు తెలియజేస్తున్నాను. ఇప్పటికీ కాలాతీతమైంది.
రసాయనిక ఎరువులు, సేంద్రియ ఎరువులు. రసాయనిక ఎరువుల వల్ల ప్రయోజనాలు ఉన్నాయి, ప్రమాదాలు ఉన్నాయి. సేంద్రియ ఎరువుల వల్ల ప్రయోజనం తప్పితే ప్రమాదాలు లేవు. అలాంటి యొక్క సేంద్రియ ఎరువులను మనం వాడుకునే అలవాటు చేసుకుంటే భూమికి మంచిది, భూ యజమానికి మంచిది, అందులో పంట పండితే తినేటువంటి ప్రజలకు మంచిది. అందులో ఎలాంటి నష్టం లేనటువంటి యొక్క వస్తువు ఏదైనా ఉంది అంటే సేంద్రియ ఎరువుల ద్వారా పంట పండించే విధానం. సేంద్రియ ఎరువుల యొక్క ప్రోత్సాహంలో భాగంగా మన సొసైటీకి జీనుగు విత్తనాలు రావాలి రావాలని గత వారం రోజులుగా నా వెంబడి అధికారులు వెంబడి పడి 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 జిద్దుతో బాన్సువాడలో ఈరోజు సేంద్రియ ఎరువులో భాగంగా జీనుగు విత్తనాలను పంపిణీ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి రోగాలు ఎక్కడికి వస్తున్నాయి? రసాయనిక ఎరువుల ద్వారా పంట పండిస్తున్నాం. దాని రోగాలు, పొలం రోగం వస్తే రసాయనిక మందులు కొడుతున్నాం, పురుగు మందులు. ఆ పురుగు మందులతో కొట్టినటువంటి తినే అన్నమే కడుపులో పోతుంది, లోపల పేగులు ఖరాబ్ చేస్తున్నది.
దేశం మొత్తం మీద కూడా ఈరోజు ఈ రసాయనిక ఎరువుల వాడకం ఎక్కువైపోయింది. పంజాబ్ దేశంలోనే అత్యధికంగా రసాయనిక ఎరువులు వాడే రాష్ట్రం పంజాబ్, దాని తర్వాత తెలంగాణ. ఇప్పుడు పంజాబ్కి వెళ్ళి రసాయనిక ఎరువులు ఎక్కువ వాడతారు కాబట్టి పంజాబ్కి వెళ్ళి ఢిల్లీకి ఒక ట్రైన్ వేస్తారు, ప్రతిరోజు వస్తారు ట్రైన్. ఆ ట్రైన్ పేరేంది? Cancer train. దాని పేరే క్యాన్సర్ ట్రైన్. క్యాన్సర్ పేషెంట్ తీసుకొస్తుంది రోజు పంజాబ్కి వెళ్ళి ఢిల్లీకి. ట్రైన్ పేరే క్యాన్సర్ ట్రైన్.